VTV Telangana news కి స్వాగతం.
కొత్తపేట డివిజన్ పరిధి స్నేహపురి కాలనీ మోర్ సూపర్ మార్కెట్ వెనకాల న్యూ నాగోల్ వెళ్లేదారిలో యోగాచార్య పంచగవ్య సిద్ధగవ్య రాపోలు రంగారావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఆర్.ఆర్ ఎంటర్ప్రైజెస్ ఆయుర్వేద సూపర్ మార్కెట్లో ఆర్గానిక్, హెర్బల్, పంచగవ్య, గో ఆధారిత ఉత్పత్తులు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా రాపోలు రంగారావు మాట్లాడుతూ, మా వద్ద పేస్ట్ దగ్గర నుంచి ఫుడ్, మెడిసిన్, సేంద్రియ పద్ధతిలో పండించిన హెర్బల్, గోదారిత, పంచగవ్య ఉత్పత్తులు అందుబాటు ధరల్లో లభిస్తున్నాయని అన్నారు. అలాగే యోగా కూడా నేర్పిస్తామని, ఆయుర్వేద చికిత్స కూడా ఉంటుందని అన్నారు. ఆరోగ్య సూచనలు కూడా ఇస్తామని అన్నారు. దాదాపుగా పదిహేనేళ్ల అపార అనుభవం ఇందులో ఉందని, యోగా ఇరవై ఐదు ఏళ్ల నుండి నేర్పిస్తున్నామని అన్నారు. మనకు ఆహారమే ఔషధం కాబట్టి కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఆర్గానిక్గా ఫుడ్ ప్రజలకు అందించాలనే సంకల్పంతో ఈ సూపర్ మార్కెట్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఇక్కడ దాదాపుగా రెండు వేలకు పైగా ప్రోడక్ట్స్ ఉన్నాయని, ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది అని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు seven six five nine zero nine seven five nine eight నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
నమస్కారం. జై గోమాత, జై భూమాత. రాపోలు రంగారావు యోగాచార్య, అలాగే పంచగవ్య గవ్యసిద్ధాచార్య. నేను న్యాచురోపతి ఈ అలాగే ప్రకృతి సిద్ధమైనటువంటి దాంట్లో ట్రైనింగ్ కావడం జరిగిందండి. ఫస్ట్ నుంచి కూడా నా సిద్ధాంతం ఏంటంటే ఆహారమే ఔషధం. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ నేచర్తో మనం కనెక్ట్ కావాలి. దాని ఉద్దేశంతో నేను ఈ సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి ఈ ఫుడ్ కానీ, అలాగే మన పేస్ట్ కాంచి మొదలు పెడితే మనకి తిని తీసుకునేటటువంటి ఆహారం, అలాగే హెర్బల్ ఉత్పత్తులు ఎన్నింటిని కూడా ఒకే చాట మిళితం చేసి ఈ షాప్ని ఆర్ఆర్ ఎంటర్ప్రైజెస్ని మనం ఇక్కడ నిర్మించడం జరిగిందండి. ఇప్పుడు మీరు ఒక ఆర్గానిక్ షాప్కి వెళ్తే కేవలం ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఒక మెడికల్ షాప్కి వెళ్తే ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ మాత్రం దొరుకుతాయి. కానీ ఇక్కడ అలా కాదండి. ఒక పేస్ట్ నుంచి మొదలు పెడితే, ఒక ఆహారం ఇప్పుడు తినేటటువంటి ఆహారంతో మొదలు పెడితే మీకు వాడే ఔషధాల దాకా ఇక్కడ అన్ని అవైలబుల్లో ఉంటుందండి. దరిదాపు ఒక రెండు వేల రకాల వెరైటీస్ ప్రొడక్ట్స్ మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే, మీరు ఒకసారి చూస్తే ఈ షాప్లో మనకి ఇక్కడ దొరకందంటూ ఏమీ ఉండదండి. ఆరోగ్యానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నది. చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు మనకి ఇక్కడ ప్రతిదీ కూడా మనకు దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో మనం చక్కని ఆహారం తీసుకున్నట్టయితే మీ ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. మీరు భవిష్యత్తులో ఎలాంటి అనారోగ్యాన్ని రాకుండా కాపాడుతుందండి. తప్పకుండా మీరు ఈ మా షాపుని విజిట్ చేయండి. అలాగే మీకు ఆరోగ్య సూచనలు, మీకు ఇంకా యోగా పరంగా హెల్త్ పరంగా, ఆయుర్వేద పరంగా కూడా మేము అన్ని రకాల సూచనలు, ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మా షాప్ నుంచి, ఆర్ఆర్ ఎంటర్ప్రైజెస్ నుంచి మా మీరు తప్పకుండా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.